అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వం దాదాపు ఆరు లక్షల మందికి కొత్త పింఛన్లు ఇవ్వడానికి ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఆరు లక్షల మందికి వివిధ కేటగిరీల కింద కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సుపరిపాలన కార్యక్రమం ద్వారా ప్రజాప్రతినిధులంతా కూడా ఇంటింటికి వెళ్ళి వివరాలన్నిటివి అడుగుతూ ఉన్నారు. అంటే మీకు ఏ సమస్యలు ఉన్నాయి, మీకు ఇబ్బందులు ఏంటని చెప్పి అడుగుతూ ఉంటే చాలామంది రిపీటెడ్గా చెప్తున్నటువంటి ప్రశ్న కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ప్రజాప్రతినిధులు అడుగుతున్నారని చెప్పేసి మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమందికి అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా పింఛన్లు అందక ఒక ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారని, అలాగే గతంలో మనకు ఆరంచెల ధృవీకరణ అని చెప్పేసి చాలామందికి గతంలో పింఛన్ తొలగించారని, అలాగే మనకు మూడు నెలలకు వరకు కూడా పింఛన్ తీసుకోకపోతే అటువంటి వారి పింఛన్లు కూడా తొలగించారని, ఇట్లా అనేక రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రజాప్రతినిధులకు రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు అంటే పింఛన్లకు అవకాశం ఇవ్వడానికి ప్రజాప్రతినిధులంతా కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మనకు ఈ నెల ఇరవై నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. మరి ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు, ఎవరికి అవకాశం ఉంటుంది, ఎవరికి అవకాశం ఉండదు, మరి యాభై ఏళ్ళ పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, వితంతు పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, దివ్యాంగుల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా అందిస్తాను. మరి పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా ఉంది. మనం చెప్పుకున్నట్లు దాదాపు ఆరు లక్షల మంది పింఛన్లకు ఎదురు చూస్తున్నారు, ఆరు లక్షల కొత్త పింఛన్ల కోసం. మరి ఆల్రెడీ పింఛన్ల తనిఖీలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొత్త పింఛన్ల కోసం ఆరు లక్షల మంది వరకు కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసింది. మరి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సుపరిపాలన కార్యక్రమం ద్వారా ప్రజాప్రతినిధులంతా కూడా లబ్ధిదారులు అంటే ప్రజల ఇంటి వద్దకే వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వ పాలన ఎలా ఉందని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే ఎక్కువ శాతం మంది ప్రజలు మాకు కొత్త పింఛన్లు కావాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్కువగా ఈ యొక్క పింఛన్లపైనే మనకు సమస్య చెప్తూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులంతా కూడా ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నారు, అంటే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తూ ఉన్నారనమాట. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారని, అలాగే గత ప్రభుత్వంలో దాదాపు పదకొండు లక్షల యాభై మూడు వేల మందికి పింఛన్ను అనవసరంగా తొలగించారని, ఆరంచెల ధృవీకరణ అని చెప్పి, అలాగే మనకు కొంతమందికి టీడీపీ సానుభూతి పరులు అని చెప్పి, ఇట్లా అనేక రకాల కారణాల వల్ల వారి పింఛన్లన్నీ కూడా తొలగించారని, మరి అటువంటి వారందరికీ కూడా మళ్ళీ కూడా తిరిగి ఇప్పుడు పింఛన్ను పునరుద్ధరిస్తామని చెప్పి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఆయన పింఛన్ల పంపిణీలో పాల్గొంటూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం లేదు. మరి ఆ కొత్త పింఛన్లకు ఇప్పుడు తాజాగా ఇప్పుడు సుపరిపాలనలో కూడా ఫిర్యాదులు వస్తూ ఉండడంతో ప్రభుత్వం దీనిపైన ఫోకస్ చేసి మనకు డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఆ డేట్ కూడా నేను చెప్తాను. అంతకంటే ముందుగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కూడా మనకు పింఛన్ల తనిఖీలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు ఉన్నారో, అంటే దాదాపు ఇరవై ఐదు వేల మంది పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా మనకు తనిఖీ చేయడం జరిగింది. ఇక దాదాపు ఏడు లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారని ఈ ఏడు లక్షల మందికి కూడా తనిఖీలు అనేది ప్రారంభించారు. మరి వీరి పింఛన్ల తనిఖీలు అనేది మరొక మూడు నెలల పాటు కూడా జరుగుతాయి. అంటే అక్టోబర్ వరకు కూడా ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు ఉంటాయని, ఈ దివ్యాంగుల్లోనే ఎక్కువ శాతం ఒక వంద పింఛన్లు తనిఖీ చేస్తే అందులో ఇరవై నుంచి ముప్పై పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ప్రతి నెలా కూడా కొన్ని పింఛన్లు రద్దు అవుతూ ఉన్నాయంటే అర్హత లేనటువంటి వారు మాత్రమే రద్దు చేస్తూ ఉన్నారు. మరి గతంలో లాగా మేము రద్దు చేయట్లేదు, ఇప్పుడు ఎవరికైతే నిజంగా అర్హత లేదో అనే వారికి మాత్రమే మేము తీసేస్తున్నామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక చోట పింఛన్లు పంపిణీ చేస్తూ ఈ విషయాలన్నీ కూడా ఆయన రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కొత్తగా ఈ పింఛన్ల దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం కసరత్తులు అనేది చేస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు దాదాపు ఒక డెబ్బై ఏడు వేల మంది మహిళలకు, వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ను అందించబోతూ ఉన్నారు. మరి స్పౌస్ పింఛన్ను ఎప్పుడో మంజూరు చేసిన, అంటే జూన్ నెలలోనే మంజూరు చేసినా ఇప్పటి వరకు కూడా ఆ పింఛన్ను పంపిణీ చేయలేదు. అంటే డెబ్బై ఏడు వేల మందికి పింఛన్ అనేది మనకు అధికారికంగా ఈ పింఛన్ అనేది విడుదలైంది, అంటే మంజూరు అయిందనమాట. కానీ ఇక్కడ వారికి పంపిణీ అయితే చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా పంపిణీకి పంపిణీకి ఏర్పాట్లు అనేది చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలోనే పన్నెండో తారీఖున పంపిణీ చేస్తామని చెప్పినా కూడా అప్పట్లో కూడా ప్రజాప్రతినిధులకు ఒక ప్రోగ్రాం ఉండడం వల్ల మనకు వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు జూలై నెలలో ఇస్తామని చెప్పారు, కానీ జూలై నెలలో కూడా ఇవ్వలేదు. మరి వారికి కూడా డేట్ అనేది ఫిక్స్ చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు వేల మందికి స్పౌస్ పింఛన్ మంజూరైనా పంపిణీ చేయలేదు కదా, వారికి తాజాగా డేట్ అనేది ఇచ్చారు. ఆగస్టు నెలలో ఆగస్టు ఒకటో తారీఖునే వీరికి ఈసారి ఖచ్చితంగా డెబ్బై ఏడు వేల మందికి ఇప్పుడు ఇస్తున్నటువంటి మనకు నలభై లక్షలకు పైగా ఉన్నారు పింఛన్ తీసుకునేటువంటి వాళ్ళు, అరవై లక్షలకు మందికి పైగా. వారితో పాటుగా మరి ఈ స్పౌస్ పింఛన్ల కింద డెబ్బై ఏడు వేల మందికి కూడా వితంతు మహిళలకు ఆగస్టు ఒకటో తారీఖునే పింఛన్ను పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ప్రతి మహిళ కూడా, ప్రతి వితంతు మహిళ కూడా గుర్తించాలి. మరి ప్రభుత్వం తప్పకుండా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఈ స్పౌస్ పింఛన్లను పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛన్ కోసం కానీ, అలాగే ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా బీసీ కులాలకు సంబంధించిన, ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్ కోసం చూస్తున్న వారు కానీ, మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, మనకు ఇట్లా వీళ్ళందరి పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. వారికి కూడా మనకు పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. దీంతో పాటుగా గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వారి దరఖాస్తులను కూడా పరిశీలించి మరొకసారి వీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ణయించి వారికి కూడా పింఛన్ను మంజూరు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు నెలలో వీరికి అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి తాజాగా సమాచారం అయితే ఇచ్చారు. దీనిపైన అధికారికంగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అధికారికంగా ప్రకటన కూడా వస్తుంది. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి మహిళలు మీ భర్త death certificate, ration card, Aadhaar card సిద్ధం చేసుకోండి. మరి దీంతో పాటుగా దివ్యాంగులైతే సదరం certificate, ration card, Aadhaar card సిద్ధంగా పెట్టుకోవాలి. యాభై ఏళ్ళ పింఛన్కైతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకు ఈ యొక్క వయసు ధృవీకరణకు సంబంధించినటువంటి ఆ వివరాల పత్రాన్ని కూడా మీరు రెడీగా చేసుకోవాలి. ఇట్లా ఒంటరి మహిళకు కానీ, నేతన్నకు కానీ, డప్పుకారులకు కానీ, ఇట్లా వాళ్ళు తీసుకు ఒంటరి మహిళకు కానీ వాళ్ళు పెన్షన్ తీసుకున్నటువంటి కేటగిరీని బట్టి వారికి కావాల్సినటువంటి జిరాక్స్లన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకునండి. అప్పటికప్పుడు వెతుక్కోవద్దు. ప్రభుత్వం ఖచ్చితంగా మనకు అవకాశం అనేది ఇస్తామని చెప్పేసి ఫైనల్గా చెప్పారు. ఇప్పుడు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు గారు కానీ ఇన్ఛార్జీలు కానీ మిగిలినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా మనకు ఇంటింటి కార్యక్రమం తిరుగుతూ ఉన్నారు. సుపరిపాలనలో భాగంగా ఇక్కడ లబ్ధిదారులు ఎక్కువ శాతం మంది మాకు పింఛన్లు కావాలని చెప్పి అడుగుతున్నారు కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై నాలుగో తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ ఫైనల్ నిర్ణయం తీసుకుని ఈ ఆగస్టు నెలలో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి సమాచారం అయితే అందింది. ఇక ప్రతి ఒక్కరికి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఎవరికైనా సరే మనకు ఆగస్టులో ఈ స్పౌస్ పింఛన్లు కూడా ఆగస్టు ఒకటో తారీఖున పంపిణీ అయితే చేయబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. ఆరు లక్షల మందికి కొత్త పింఛన్లను అయితే మంజూరు చేస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.